అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఈ వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన వెంటనే ఎవరైతే చూస్తారో వాళ్ళకైతే నిజంగా చాలా లక్కీ అనే చెప్పొచ్చండి. ఎందుకు అంటే జీవితంలో మనకి ఎదురయ్యే కష్టాలు, శత్రు బాధలు, ఏ పని అనుకున్నా అడ్డంకులు ఎదురవుతున్నాయి, ఇంట్లో చెడు శక్తులు ఎక్కువైపోతున్నాయి అనుకున్న వారు ఈరోజు బుధవారం రోజు అష్టమి తిథి వచ్చిన రోజు చేయడం ఈ పరిహారం చాలా విశేషం. అయితే మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అనేక రకాల పూజా సామాగ్రి ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి 11/9/2024 భాద్రపద మాసం శుక్లపక్షం అష్టమి తిథి బుధవారంతో కలిసి వచ్చింది. అయితే ఈ పరిహారం ఈ అష్టమి తిథికి మిస్ అయ్యామక నెక్స్ట్ అష్టమి తిథికి చేయొచ్చా అంటే ఏ అష్టమికైనా ఈ పరిహారం మీరు చేయొచ్చు. దీనికి మనం సింపుల్గానండి ఇంట్లో ఉన్న వస్తువులతోటే నేను చెప్తూ ఉంటాను పరిహారాలు. ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం అనేది అందరి వల్ల సాధ్యమవుతుంది కాబట్టి నమ్మకంతో చేసే ఏ చిన్న పరిహారమైనా మనకు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అయితే ఏంటి అంటే మనకు కావాల్సింది ఒక గ్లాస్, గాజు గ్లాస్తో వాటర్. మీ దగ్గర గాజు గ్లాస్ లేకపోతే మీరు పూజకు ఉపయోగించే ఏ గ్లాస్ అయినా వాడొచ్చండి. అయితే మనం ఇక్కడ కళ్ళుప్పు ఉపయోగిస్తాం కాబట్టి గాజుదే తీసుకోండి. 3/4 వంతు వరకు శుద్ధమైన వాటర్ అనేది తీసుకోండి. అలాగే మనకు ఒక గుప్పెడు కళ్ళుప్పు కావాలి, అలాగే ఒక నిమ్మకాయ. అయితే ఈ నిమ్మకాయ అనేది ఎక్కడ మచ్చలు లేకుండా చూసుకోండి. ఎలాంటి మచ్చలు అవి ఉంటే మాత్రం అవాయిడ్ చేసేయండి. పూర్తిగా ఉండే నిమ్మకాయని అనేది తీసుకోండి. ఇవండి మనకు కావాల్సిన పూజా సామాగ్రి. ఇది ఎప్పుడు చేయాలంటే మనం సాయంత్రం రాత్రి పడుకునే ముందు ఈ పరిహారం చేయాలి. ఏం చేయాలంటే ఒక గ్లాస్తో ఇలా వాటర్ తీసుకొని ఇందులోకి చక్కగా ఉన్న నిమ్మకాయని అనేది ఇలా వేసేయండి. వేసేసి ఇందులోకి ఒక గుప్పెడు కళ్ళుప్పు, అంతే మీరు చేయవలసిన పరిహారం, ఇంకేం లేదండి. ఇలా సిద్ధం చేసుకోవాలి గ్లాస్తో వాటర్తో ఈ నిమ్మకాయని. చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ని ఏం చేస్తారంటే మీరు పూజ గదిలోని మీ ఇష్టదైవం అవ్వచ్చు, కులదైవం అవ్వచ్చు, ఏ ఫోటో ఉంటుంది కదా ఆ ఫోటో వెనక ఈ గ్లాస్తో వాటర్ తీసుకొని వెళ్ళి పెట్టేయండి. ఈ రోజు రాత్రి పెట్టేయండి. పెట్టేసి రేపు ఉదయం మార్నింగ్ స్నానం చేసేసి మళ్ళీ పూజ గది దగ్గరికి వెళ్తాం కదా, ఆ సమయంలో ముందుగా దీపారాధన చేయకముందే తీసేసి ఆ వాటర్ని అనేది ఉప్పు కరిగిపోతుంది కాబట్టి వాటర్ని ఎవరు తొక్కని చోట, ఇంట్లో కాకుండా బయటన షింకులు అది వేయకండి, బయటన ఎవరు తొక్కని చోట వేయండి. నిమ్మకాయని అనేది 4 ముక్కలుగా కట్ చేసేసి కొంచెం పసుపు కుంకుమ జల్లేసి మీరు ఎవరు తొక్కని చోట తుప్పల్లోనో ఏదైనా ఓపెన్ ప్లేసెస్లోనో ఎవరు తొక్కని చోట వేసేయండి. ఇదండి, ఇదే సులభ పరిహారం. ఇలా చేయడం వల్ల మాకేంటి వస్తుందక్క అని చెప్పి సందేహం రావచ్చు.
అష్టమి తిథి అనేది కాలభైరవుడికే కాకుండా వారాహి అమ్మవారికి కూడా చాలా ప్రీతికరమైన తిథి అష్టమి తిథి. 8 తిథుల్లో 8వది అష్టమి తిథి. ఈ అష్టమి తిథి రోజు వారాహి అమ్మవారిని తలుచుకొని, కాలభైరవుడిని తలుచుకొని ఈ విధమైన పరిహారం చేయడం వల్ల మనకి జీవితంలో మంచి పురోగతి ఉంటుందండి. అలాగే ఆటంకాలు ఎదురైన పనులన్నీ కూడా అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తయిపోతాయి. శత్రువుల బాధ ఉండదు. ఇంట్లో చెడు శక్తులు ఉన్నాయి, మాకు ఏదో ఒక నెగిటివ్ ఫీలింగ్ కలుగుతుందక్క, నెగిటివ్ శక్తి ఉంటే ఇంట్లో మనం సాంబ్రాణి వేసినా, ఏ ధూపం వేసినా, అగరబత్తి వేసినా సరే ఎలాంటి స్మెల్ అనేది మనకు రాదనమాట. అంటే మనకు ఇంట్లో ఏదో బ్యాడ్ ఉంది, చెడు ఉంది అని చెప్పి మనం గుర్తించాలి. అలాంటి వాళ్ళందరూ కూడా చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఈ అష్టమి తిథి ఈ రోజు రాత్రికి మీరు పరిహారం చేసుకోవచ్చు. ఇది మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి కానీ, నెక్స్ట్ మంత్ అష్టమి తిథి కానీ మీరు చేసుకోవచ్చు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను ఇప్పుడు మీకు అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఏమైనా పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమ. ధన్యవాదాలు. స్వస్తి.